నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎంపీపీ ప్రతిమా సుశీల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా SR7TV news channel calendar ఆవిష్కరణ. తిరుపతి జిల్లా సత్యవేడు ఎంపీపీ ప్రతిమా సుశీల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా సోమవారం SR7TV news channel 2024 నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ మాట్లాడుతూ ఛానల్ యజమానులకు, రిపోర్టర్లకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో ఛానల్ అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ the Babu junior college correspondent D Parandham, MPTC Saravanan, Gannavaram MPTC అందరి ధనలక్ష్మి గురునాథం, సత్యవేడు co option YSRCP Mastanamma, sarpanch Kanakaraj, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
SR7TV news channel యాజమాన్యం యొక్క నూతన సంవత్సరం 2024 క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు చేపట్టడం జరిగింది. SR7 టీవీకి యాజమాన్యానికి మరియు విలేజ్ టీవీ మరింత అభివృద్ధి ఈ 2024 సంవత్సరంలో ఆ యాజమాన్యానికి నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. మరింతగా అభివృద్ధి చెంది ముందరకు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. SR7 TV యాజమాన్యంతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండే రిపోర్టర్స్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వాళ్ళకి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.